హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు JBABUFARMS two. Friends, నాదొక చిన్న రిక్వెస్ట్. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు పట్టాపుంజులు, ఒక నల్లకట్ట అబ్రాస్ పెట్టని two top double body A one quality ఉంటుంది. అవి అయితే సేల్కి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. మూడైతే ఇక్కడ కనిపించేది ఇది ఇది రసంగి. ఇది లోన ఎరుపు చూపు ఉంటుంది రసంగి. దీని హైట్ వచ్చేసి దీని హైటు ఇరవై రెండు, వెయిట్ పావు దొక్కు మూడు కేజీలు ఉంటుంది. రెండున్నర పైన పావు దొక్కు మూడు అట్టు ఉంటుంది. దీని యొక్క వయసు వచ్చేసి పది నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా రెండోది వచ్చేసి కాకి. ఇగో ఇదే నెంబర్ వన్ ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఉన్నది ఉన్నట్టు చెప్పిస్తాను ఏదైనా సరే. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇరవై రెండున్నర ఉంటుంది. వెయిట్ సుమారు మూడు కేజీలు ఉంటుంది. వయసు ఇది ఎనిమిది తొమ్మిది నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. అయినా తిరగబడుతుంది. కోడిపిల్ల అయితే చాలా అంటే చాలా మంచిది, మస్తు ఉంటుంది. మీకు వాటం లేకపోయినా కానీ దీని పనితనం మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు పండక్కి అయితే చాలా యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. దీని హైటు ఇరవై రెండున్నర, వెయిటు మూడు కేజీలు ఉంటుంది. వయసు ఎనిమిది తొమ్మిది నెలలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మూడోది వచ్చేసి పెట్ట. ఇదే రెండు సార్లు అయితే ఎగ్స్ అయితే పెట్టింది. ఇప్పుడు మూడోసారి పెట్టడానికి రెడీగా ఉంది. అసలు మీరు దీంట్లో కన్నా బయట లైవ్లో చాలా బాగుంటుంది. హెవీ బాడీ ఉంటుంది. దీని సైజు ఇరవై రెండు సైజు ఉంటుంది. వెయిట్ మూడున్నర కేజీలు ఉంటుంది. దీని వయ దీని వయసు వచ్చేసి సంవత్సరంన్నర అటు ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా దీని యొక్క ఈ ఒక్కోటి కావాలన్నా ఇస్తాను, మొత్తం బల్క్ సేల్ అయినా ఇస్తాను. ఒక్కోటి ఏది తీసుకున్నా కానీ, పట్టాపుంజైనా పెట్టైనా కానీ ఏది తీసుకున్నా కానీ ఆరు వేల ఐదు వందలు పడుతుంది ఫ్రెండ్స్. లేదు మేము మూడు కలిపి తీసుకుంటామంటే మూడు కలిపి పదిహేను వేలకి ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. ఒక్కోటి ఐదు వేలు చొప్పున పదిహేను వేలకి ఇచ్చేస్తాను. నేనైతే చాలా రీజనబుల్ రేట్ చెప్పాను. ఇయే పెట్ట పెద్ద మొహంలో ఉంటే ఇదే పాతిక వేలు చేసేది పెట్ట. దాంట్లో ఇప్పుడైనా కానీ నేను ఉన్నది ఉన్నట్టు చెప్తాను, నా దగ్గర ఉన్నది కాబట్టి అది అది ఇప్పుడైనా కానీ పదివేలు చేసిద్ది పెట్ట. నేను ఇంత చాలా రీజనబుల్ రేట్కి ఇస్తాను, మీ గురించే ఇస్తాను ఫ్రెండ్స్. ఓకేనా. ఇంకా మూడు కలిపి అయితే పదిహేను వేలు, ఒక్కోటి ఏది తీసుకున్నా ఆరు వేల ఐదు వందలు పడుతుంది ఫిక్స్డ్ కాస్ట్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్ట్ అయ్యే ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends, bye bye.